మళ్ళీ ఆగిందేంటి సార్?
ఆగలేదు, నేనే ఆపాను. ఎలాగో ఒక అరగంట ఆగితే రేడియేటర్ హీట్ ఎక్కుతుంది, వాటర్ పోయాలి. అందుకని ఓ హ్యాండ్ బ్రేక్ పనిచేయదు. మీరు వెళ్ళి తీసుకొస్తారా?
షూర్
ఒక వాటర్కి ఇద్దరు దేనికి? ఓ సరే సరే సరే, I can understand that.
हम दोनों दो प्रेमी दुनिया छोड़ चले, जीवन की हम सारी रस्में तोड़ चले। ए बाबू कहाँ जाइबो रे?
हम दोनों दो प्रेमी दुनिया छोड़ चले।
సార్.
Okay, sit down.
जीवन की हम सारी रस्में तोड़ चले।
నిన్ను చూస్తే చాలా జలసిగా ఉందయ్యా. ఒక్క నిమిషం కూడా అమ్మాయి నిన్ను వదిలిపెట్టి ఉండలేదంటే you are so lucky.
Sir, కాస్త ముందు చూసి నడుపుతారా?
Love at first sight. ముందు ఆ అమ్మాయిని మీరు ప్రేమించారా, ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించిందా?
ఒరే నక్క కుక్క సచ్చినోడా.
మళ్ళీ ఆపారేంటి?
నేను ఆపలేదు, అదే ఆగింది. చెప్పానుగా, నీళ్లు పోయాలి. అక్కడ రేడియేటర్ ప్రాబ్లం, ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ప్రాబ్లం. తీసుకోండి. అదిగో మళ్ళీ ఇద్దరు తిరుగుతున్నారేంటి? సరే సరే సరే, అర్థమైంది. What a romantic pain.
Para mi mamita que me quita mi bombón.
అరే ఎక్కడైనా అమ్మాయి చుట్టూ అబ్బాయి తిరగటం చూశాను కానీ అబ్బాయి చుట్టూ అమ్మాయి తిరగటం ఇదే చూడటం. ఎంత లక్కీ ఫెలో అయ్యా నువ్వు. ఆ పెళ్లి కాక ముందే ఇలా ఉన్నారంటే పెళ్ళైన తర్వాత నా స్వామి రంగా.
భగవంతుడా, మేం దిగిపోయాక ఏ ట్రక్కో లారీయో గుద్దాలి. వీడక్కడికక్కడే ముక్కలు ముక్కలే చావాలి. దరిద్రుడు.
చూడండి, వాడి చెత్తబాగుడు మీరేం పట్టించుకోకండి. ముందు మన పని ఇంపార్టెంట్.
వాటర్ పోయడానికి ఇంత టైం పట్టిందంటే?
బేడీలేసుకున్న ఒక పోరి పోరని చూసినావా?
అచ్చు అలాగే ఉన్నారు, వాటర్ పోస్తున్నారు.
ఏయ్ ఎక్కడ్రా?
ఎక్కడా? ఏ అయ్యో బాబా బాబు, నా జీపోయా బాబు. ఓ.